Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు ఒక మంచి వీడియోతో నేను మీ ముందరకు వచ్చానండి. ఆ వీడియో ఏంటంటే, చాలామంది అంటూ ఉంటారు కదా, మా మొక్కల ఆకులు ఎల్లోగా అయిపోతున్నాయి, లేకపోతే మాకు కాయల సైజు సరిగ్గా రావట్లేదు, ఇలాంటి చాలా కంప్లైంట్స్ మనం ఒక ఎవరైనప్పటికీ వాళ్ళ గార్డెన్లో కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. దానికి పరిష్కారాన్ని నేను ఈరోజు మన వీడియోలో తెలియజేస్తున్నానండి. ఇదేంటంటేనండి అజోలా. చూడండి ఎంత గ్రీనిష్గా ఎంత అందంగా ఉంది కదా. ఈ మధ్యలో ఎండాకులు అవి పడ్డాయి అనుకోండి, ఇవి ఇక్కడే దొండపాదు కూడా ఉంటుంది కాబట్టి ఆకులు పడ్డాయి. చూడండి ఎంత గ్రీనిష్గా ఎంత మంచిగా ఉంది తెలుసా. ఇది చాలా బాగుంది కదా. ఈ అజోలా అనేది వాటర్ ప్లాంట్ అండి. ఎంత చిన్నగా ఉంటుందంటే ఇది ఇంగో ఇంత చిన్నది, ఇది ఇంత చిన్నది అయితే ఒకటి కింద లెక్కమాట ఇది. ఇలా ఈ అజోలా నేను ఏంటంటే ఈ గ్రీనరీ నచ్చి అబ్బాయి ఎంత అందంగా ఉందో. వాటర్ ప్లాంట్స్ అంటే మనం ఇలా వాటర్ లిలీస్ అవి పెట్టుకుంటాం కదా, మధ్యలో ఇది కూడా వేసుకోవచ్చు అన్నట్టుగా దీన్ని నేను తీసుకురావడం జరిగింది. అయితే ఒకసారి మా మా ఇంటికి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ వచ్చారు, మంగ గారు వచ్చి ఈ దీని గురించి నీకు తెలుసా ఎలిజబెత్ అన్నారు. అంటే నాకు తెలియదండి, ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే, ఇది నైట్రోజన్ రిచ్ అన్నమాట ఇది అజోలా, ఇది నువ్వు మొక్కలకి వేసామంటే మొక్కల పెరుగుదలకి ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పారు. చెప్పినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నీకు తెలియకుండా నువ్వు ఒక మంచి ఎరువును గ్రో చేసుకుంటున్నావు, న్యాచురల్ ఎరువు నీ దాంట్లో అని చెప్పారు అన్నమాట. అయితే అప్పటి నుంచి దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాను అనమాట. ఈ రో ఈ మధ్యకాలంలో నా వీడియోలో అజోలా ఉండడం చూసి ఒకళ్ళు ఫోన్ చేశారు, మేడం మీరు అజోలా కావాలి అంటే నేను అనుకున్నా ఏదో కొంచెం కావాలేమో వచ్చి తీసుకోండి సార్ అని అన్నాను. అంటే కొంచెం కాదండి మీరు అమ్ముతారా, నాకు కిలోల లెక్కన కావాలి అన్నారు. అమ్మో కిలోల లెక్కన అంత లేదండి, కావాలంటే పెంచుకోవడానికంటే ఇస్తాను నేను అని చెప్పాను అనమాట. అంటే పొలంలో కూడా వాడతారంటండి దీన్ని. ఇప్పుడు దీన్ని మనం ఎలా వాడాలని చెప్తాను. నేను అసలు ఇంత పెద్దగా ఇప్పుడు ఇంత ఇలా విస్తరించింది కదా, నేను ఎంత తెచ్చుకుని వేసుకున్నానో ఈ టబ్లో మీకు చూపిస్తాను, మీరు ఆశ్చర్యపోతారు. చూడండి ఇంత కొంచెం తెచ్చి వేసాను, ఆ ఆ కొంచెం ఇంత కొంచెమే అంత అయ్యిందన్నమాట. అక్కడి నుంచి చిన్న చిన్నగా ఒక్కొక్క టబ్బుల్లో వేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం ఎప్పటికప్పుడు వాడేదానికి నేను ట్రై చేస్తాను అనమాట. ఇది ఏ విధంగా వాడాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ పెంచడం ఎలాగో నేర్చుకుందాము, ఆ తర్వాత వాడడం ఎలాగనేది నే నేను చెప్తాను. ఇప్పుడు వాటర్ లిల్లీస్కి అయితే మనం ఎలాగ పాటింగ్ సాయిల్ పెడతామో అడుగును కొంచెం పాటింగ్ సాయిల్ పెట్టాలండి. పెట్టి నిండా నీళ్లు వేసుకుని మీ ఫ్రెండ్స్ ఎవరి దగ్గర నుంచైనా సరే ఎంత కొంచెం ఇందులో సగం తెచ్చుకుని వేసుకున్నా సరే అది అలా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అలా పెంచుకోవాలి. పెంచుకున్న తర్వాత ఎలా వాడుకోవాలంటే ఇప్పుడు చూసారు ఈ టబ్బు మొత్తం నిండిపోయింది కదా, నేను చూడండి దీన్ని ఇలా తీసేసుకుంటా. తీసేసుకుని ఇంకో ఇలా బకెట్లో వేస్తున్నా.
ఇది మొత్తం ఖాళీ చేసేస్తాను ఇప్పుడు నేను. కొంచెమే ఉంచుతాను, మళ్ళీ స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి, మనకి ఎంత ఎక్కువ అజోలా వచ్చిందన్నమాట. నైట్రోజన్ కంటెంట్ ఉన్న అజోలా వచ్చింది. దీన్ని ఎలా వాడాలో ఇప్పుడు నేను చెప్తాను మీకు. ఇంకోటి, అజోలాను మనం ఇలా కలెక్ట్ చేసుకున్న తర్వాత మొక్క చుట్టూత మనం లేదా ఒక సైడ్కి ఇలా గొయ్యి చేసుకోవాలి. గొయ్యి చేసుకుని ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గుప్పిడి చొప్పున ఇలా అజోలా వేసేసి మళ్ళీ మట్టిని ఇలా కప్పేయాలి. అప్పుడు మొక్కకు కావాల్సిన నైట్రోజన్ అనేది బాగా అందుతుంది. మొక్క ఇది క్లోరోఫిల్ ఫామ్ అవడానికి, అంటే మీకు తెలిసినదే కదా, క్లోరోఫిల్ ఫామ్ అవుతేనే బాగా అయితేనే కిరణజన్య సంయోగ క్రియ బాగా జరిగి ఆ మొక్కల ఎదుగుదల అనేది బాగుంటుంది, పూత కాత అనేది బాగుంటుంది, మొక్కలు గ్రీనిష్గా చాలా అంటే చాలా బాగుంటాయి, మొక్కలు ఎల్లోయిష్గా టర్న్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఈ యొక్క అజోలా వల్ల అయితే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మరి మీరు ఆలస్యం చేయకుండా మీ దగ్గరలో మీ ఫ్రెండ్స్ ఎవరి దగ్గరన్నా కానీ అజోలా ఉంటే తెచ్చుకుని మీ యొక్క గార్డెన్లో ఒక రెండు మూడు టబ్బులు పెట్టుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం చాలా తక్కువ ఖర్చుతో ఈ యొక్క ఎరువునైతే చేసుకోవచ్చు. ఖర్చు ఏముంది, ఏం ఖర్చు లేదుగా, నీళ్ళు మట్టు కొంచెం మన దగ్గర ఎలాగో ఉంటుంది. ఈ అజోలా అనేది చాలామంది ఫ్రీగానే ఇస్తారు కదండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మీ మొక్కలకి మంచి నైట్రోజన్ అంటే న్యాచురల్ వేలో రావడానికి ఈ అజోలానైతే ప్రతి ఒక్కళ్ళు మీ గార్డెన్లో అయితే పెంచుకోండి. మరి మీకు దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా, ఎవరైనా నియర్ బై ఉండి అజోలా కావాలన్నా నా దగ్గరికి రావచ్చు, నేనైతే తప్పకుండా ఇస్తాను. ఎందుకంటే ఒక గ్రీనరీని పెంపొందించాలి అన్న ఉద్దేశంతో ఉన్న నేను ఇలాంటి చిన్న చిన్న హెల్ప్లు చేయడానికి అయితే వెనకాడను. కావాల్సిన వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ అజోలాని అయితే నా దగ్గర కలెక్ట్ చేసుకోవచ్చు. పంపించండి అని మటుకు అడగండి ఫ్రెండ్స్, నేను పంపించలేను. వచ్చి తీసుకునే వాళ్ళకి, నియర్ బై వాళ్ళకి మటుకు నేను ఖచ్చితంగా ఇస్తాను. మరి ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.